విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈరోజు ఈ ధనుర్మాసంలో పదకొండవ రోజు. ఈ పదకొండవ పాసురం మన తల్లి ఆ గోదాదేవి ఏ విధంగా మనల్ని గోపికలతో పాటు మనల్ని మేల్కొల్పుతుందో తెలుసుకుందాం. కత్తుర్క రవై అనే మాటతో మొదలు పెడుతుందండి.
கத்துக்கரவை கணங்கள் பல கரந்து செத்தார் திரளழியச் சென்று செருச்செய்யும் குத்தமொன்னில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல் குல் புனமையிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்து குரங்கும் பொருள் ஏலோரெம்பாவாய்.
ఈ పాశురంలో వచ్చే గోపిక మంచి అందగత్తెనంట. ఊరి వారందరి మన్ననలు పొందిన పిల్లనంట. ఈమె వంశం పెద్దలు కర్మనిష్ట గలవారంట. భగవతృప్తికై కర్మ ప్రతిబంధకం కాదు, భగవానుడే భగవానుని శరీరమగు నాచే భగవానుని ప్రీతి కొరకు కర్మను చేయుచున్నానని భావించి ప్రాపన్నుడు కర్మను ఆచరించినట్ట. అప్పుడు ఆ కర్మ కైంకర్య రూపంగా అట్టి కర్మల వలన మంచి కలుగును, చెడు కలుగును. అది ఆ భగవానునికే గాని తనకు చెందదు గనక దాన్ని తాను ఆనందింపడు, ద్వేషించడు. దీనిని స్థితప్రజ్ఞత అని గీతాచార్యుడు మనకు చెప్పాడు. ఎవడు సమస్త విషయాలలో అభిమానము లేనివాడై ఆయు శుభ శుభాశుభములను ఒకవేళ పొందినను సంతోషపడడో ద్వేషించడో అట్టివాడే స్థితప్రజ్ఞుడంట. అయితే ఈ మనము చేయు పనులు మనక మనకే విధంగా దోషము అంటకుండా చేయటమే కర్మయోగం. అంటే మనకు దోషములు అంటకూడదంటే మనం ఏ పాపం పనులు చేయకూడదన్నదే మనకు కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. భగవత్ కైంకర్య నిష్టయే ఈ గోపికకున్న ఐశ్వర్యం అంట. ఈ కైంకర్యము రెండు రకాలంట. తనకు వివిధ ధర్మాలు ఆచరించుచు వాని ఫలితాలపైన ఆశ లేక వానిని భగవత్ ఆరాధన రూపంగా భావించుట. ఇక్కడ ఏమంటే రెండు రకాలుగా ఉంటుందంటండి. తనకు తన ధర్మాలు ఆచరించుచు వాని ఫలితాలపైన తనకు ఏ మంచి ఏ చెడు నాకు అవసరం లేదు, భగవంతుడికే నేను ఆరాధన కింద కృష్ణార్పితం అంటూ చేయడం ఒక రకం అంట. తన విధి వివిధములు కర్మలను కూడా కూడా విడిచి సాక్షాత్ భగవత్ సన్నిధానం ఉండే సేవ చేయుట మొదటిది.
సేవలు చేయుట రెండవదంట. ఈ మొదటిదేమో భర రామచంద్రమూర్తి తమ్ముడైన భరతుడి పద్ధతి అయితే, రెండవ రకమేమో లక్ష్మణుని పద్ధతి అంట. ఈ పాశురంలో గోపిక వంశము వారు భరతుని కోవకు చెందినవారు. అంటే వారికి అన్నీ ఉంటాయి కానీ ఏది అనుభవించరు, ప్రతిదీ ఆ కృష్ణుడికే అర్పితం చేస్తారు. ఈ గోదా గోపిక ఈనాటి గోపికని ఇట్లా మేల్కొల్పుతున్నది. లేగదూడలు దూడల వలె ఉన్న అగు పెక్కు ఆవుల మందల పాలు పితకగలవారు, శత్రుబలం నశించినట యుద్ధం చేయగలవారును, ఏ దోషం లేని వారు గోపాల వంశం మొలకెత్తిన స్వర్ణలత, పుట్టలోని పాము పడగ వల్లే నున్న గలదాన వనమయూరి సంపన్నురాల చుట్ చుట్టములు చెలికత్తెలు అందరూ నవ్వారంట. నీలమేఘ శ్యాముడు శ్రీకృష్ణుడు నామాలు పాడుచున్నారు, అయినా నువ్వు ఉలకవు పలకవు, రా మనతో కలిసి వెళ్దామంటుండ్రంట. ఈ పాశురంలో ఈ గోపికని ఇలా మేల్కొల్పుతుంటే, ఈ పాశురంలో మేల్కొలపడుతున్న అల్వారు ఎవరంటే తిరుమంగ అల్వారంట. వీరు మేష్లా వంశంలో జన్మించారంట. వీరి పేరు ముందు అల్వార్ కాకముందు నీలుడంట. చాలా బల పరాక్రమం గలవాడంట. వీరిని చూసి చోళరాజు అతన్ని ఒక రాజ్యానికి సామంతరాజును చేసి అక్కడ ఏం చెప్పాడంటే కొన్ని గ్రామాలు అతనికి ఇచ్చి నీలుడు తన అక్కడి నుంచి వీరిని బలక్రమ పలక్రమాలు చూసి ఒక కొన్ని గ్రామాలకు సామంతరాజును చేసి అక్కడ ఉన్న పన్నులు అవన్నీ తీసుకొని మళ్ళీ చక్రవర్తికి ఇచ్చే విధానంగా సామంతరాజును చేశాడంట. అయితే ఇతను ఏం చేశాడంటే తన పర్యటనలో ఒకసారి ఒక కొలను దగ్గర పోయేటప్పటికి ఒక అందమైన అమ్మాయి కనబడ్డదంట. ఆ అందమైన అమ్మాయిని చూసి తను మోహించి ఏం చేశాడంటే తనని వివాహం చేసుకుంటా అంటే ఆ అమ్మాయి తనకు రెండు షరతులు పెట్టిందంట. మొట్టమొదటిది ఏమంటే ఆచార్య సమాశ్రమం చేసుకోవాలి నువ్వు, ఆశ ఆచార్యులతో సమాశ్రమం చేసుకుంటే అంటే ఇక్కడ శంకు చక్రాలు వారికి గుర్తులుగా పెడతారు, ఎంతసేపు అష్టాక్షరి మంత్రం చదవాలి అన్నమాట. అంతేకాకుండా రెండోది ఏమంటే ఒక్క సంవత్సర కాలము వెయ్యి నూట ఎనిమిది మందికి సమారాధన చేయుట. ఈ యొక్క రెండు నియమాలు అంగీకరించి నీలుడు కుముదావళిని పెండ్లాడిండంట. అయితే నాటి నుండి నీలుడు భగవత్ తదీరాధనకే తన రాజ్యంలో వచ్చే రాబడినంతా కూడా ఇక్కడనే ఖర్చు చేస్తున్నాడు. ఏదైతే భక్త రామదాసు కదా భద్రాచలం ఆలయం కొరకు ఖర్చు పెట్టినట్టుగా ఈ నీలుడు కూడా ఇక్కడనే సమారాధన కొరకే ఖర్చు పెడుతున్నాడంట. చోళరాజుకు కప్పం కట్టడం లేదు. చోళరాజు విసిగి నీలునిపై దండెత్తేటప్పటికీ అత అతన్ని నీలుడు యుద్ధంలో ఓడించాడంట. చోళ చోళరాజునే వద్దు ఓడించేశాడు. అయితే అప్పుడు పరాకులుడు అనే ఒక బిరుదు పొందిండంట. అయినా పరాకులుడు ధర్మంను కట్టబడి ఉన్నాడు. నేను నిజమే ప్రజల నుంచి వచ్చిన కప్పమంతా నేను రాజుకు కట్టాల్సింది కట్టకుండా నేను సం భగవంతుడి సమారాధన చేశాను కనుక ఈ డబ్బు నేను రాజుకు కట్టాలన్న తవ దీనితో అతను చేశాడంటే అక్కడ తపస్సు చేసిండంట దేవుడి కొరకు. నాకు ఏదైనా తోవ చూపెట్టి ఈ కప్పం కట్టాలి నేను అని చెప్పేసి. అయితే భగవానుడు ప్రత్యక్షమై వేగవతి నదీ తీరంలో ఉన్న ఒక నిధిని, గుప్త నిధిని చూపెట్టాడంట. వేగవతి నదీ తీరంలో ఇక్కడ ఒక గుప్త నిధి ఉంది, అది తీసి రాజుకు కట్టమనేటప్పటికీ ఇతను ఏం చేశాడు, ఆ వేగవతి నదీ తీరంకి వెళ్ళి ఆ గుప్త నిధిని తీసుకుని అదంతా తీసుకెళ్ళి రాజుకు తను ఇప్పటి వరకు కట్టాల్సిన కప్పమంట అంటే పన్నుల రూపంలో వచ్చిందంతా రాజుకు కట్టేసిండంట. అయితే ఆ తర్వాత ఏం చేసిండంటే ఇంక ఈ రాజ్యం వద్దు నాకు, ఎందుకంటే ఈ పన్నులన్నీ వచ్చేది ఏంటంటే సామాన్య జనుల నుంచి వస్తుంది, దాని నుంచి నేను సమారాధన చేయలేనని చెప్పేసి ఇతను చోరవృత్తిలోకి వెళ్ళిపోయాడంట. చోరవృత్తిలోకి దిగి ధనం సంపాదించుటకై భగవత్ భాగవత కైంకర్యం చేయుచుండెను. తన వృత్తిలో భగవద్భక్తులు హింసింపక, అంటే ఎవరైతే భక్తితో ఉంటారో వాళ్ళని హింసించక నాస్తిక ధనికులను వేద బాహ్యులను దోచి దాచి శ్రీరంగ ప్రాకారం మండపాదులు నిర్మించాడంట. వచ్చిన డబ్బుతోటి చోరీ చేయడం అంటే నాస్తికులను, వేదాలను కించపరిచే వాళ్ళను, అలాంటి వాళ్ళ దగ్గరికించి డబ్బు దోచుకొని ఏం చేశాడంటే శ్రీరంగమున ప్రాకార మండపాలు కూడా నిర్మించండి అంట. అంతేకాకుండా శ్రీ నమ్మాళ్వారు రచించిన నాలుగు తమిళ వేదంలో ఆరు వేదంగా దివ్య ప్రబంధంలో రచించిండంట. వీటిని చూసి పరమాత్మ సొత్తును తమది అనుకొని దుర్వినియోగం చేయువారి నుండి దాన్ని తీసుకొని తిరిగి ఆ సొత్తు పరమాత్మకి అర్పించిన వారు దొంగలు కారు, ధన్యులు. అందుకే పరాకులునికి కలవేరి అని పేరు వచ్చెను. కలవేరి వలనే పాశురంలో గోపాల వంశం వారు కూడా తమ సంపదనంతా భగవద్ భాగవత కైంకర్యంకే ఇచ్చారంట. అయితే ఇలాంటి వాళ్ళు ఈ అల్వారులు మనకు పది మంది ఉన్నారు. అందులో ఒక్కొక్కరి గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మనకు ఆ ఈ తిరుమంగై అల్వార్ గురించి తెలుసుకున్నాము. తర్వాత మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నట్టుగా ఇక్కడ హైదరాబాద్లో హబీబ్ నగర్ మూసాపేట్ దగ్గర శ్రీరంగనాథుడు ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళి ఈ ముప్పై రోజులలో ఎప్పుడైనా ఒక రోజు దర్శనం చేసుకొని ఆ స్వామి ఆశీస్సులు, ఆ గోదాదేవి ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఆండాల్ తిరువడిగే శరణం.